హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే సాంబార్ అయితే రెడీ చేసినాను. ముందుగా అయితే కందిపప్పు అయితే కడిగైతే పెట్టుకున్నాను. ఇందులో అయితే కొన్ని వాటర్ వేసి ఇందులో పసుపు అయితే వేసేసుకొని ఇంకా పప్పు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మరోవైపు అయితే ఇలా సాంబార్లో కావాల్సిన ముక్కలన్నీ ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, సొరకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, మునక్కాయ, క్యారెట్, ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా సాంబార్ ప్రాసెస్ అయితే ఎలా ఉంటుందో ఇంకా వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక గిన్నె తీసుకొని అందులో అయితే ఆయిల్ అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఆయిల్ అయితే వేసేసాక బాగా హీట్ అవనియ్యాలి. ఆయిల్ హీట్ అయినాక ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ముక్కలన్నీ అయితే వేసేసాక ఇంకా ఆయిల్లో అయితే ముక్కలన్నీ కలిసేలాగా అయితే ఒకసారి అయితే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ముక్కలన్నీ ఆయిల్లో కలిసేలాగా తిప్పేసి ఇందులో కొంచెం ఉప్పు, కల్లుప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే పసుపు కూడా వేసేసుకొని ఇంకా ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టేలాగా అయితే ఇలా అయితే ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. ఇందులో అయితే మన టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కారం కూడా మన టేస్ట్కి తగినంత అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం అయితే చూసి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా కారం కూడా వేసాక అయితే ముక్కలకు బాగా కారం కూడా పట్టేటట్టు ఇలా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే ఉప్పు కారం అయితే పట్టించాక ఇందులో కొంచెం అయితే కరివేపాకు అలాగే జీలకర్ర అయితే వేసేసి మళ్ళీ మరోసారి అయితే ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ముక్కలు అయితే కొంచెం మెత్తగా అయ్యేలా అయితే ఆయిల్లో అయితే ఫ్రై అవనిచ్చి ఇంకా ఇందులో అయితే మనం వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా అయితే ముక్కలన్నీ మునిగేలా అయితే వాటర్ అయితే పోసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వాటర్ పోసాక మూత అయితే పెట్టేయాలి. ఇంకా ముక్కలు అయితే బాగా ఉడుకుతూ ఉంటాయి. చూడండి, మరోవైపు అయితే ఇలా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా పప్పు అయితే ఉడికిచ్చాను కదా అండి. చూడండి, ఇలా అయితే పప్పు అయితే చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇంకా ఈ పప్పును కూడా ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముక్కలు అయితే ఉడుకుతూ ఉంటాయి. ఇంకా ఇందులో అయితే మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు అయితే గుజ్జు తీసి ఇలా అయితే పోసేసుకోవాలి. ఇలా చింతపండు మిశ్రమం అయితే వేసేసి ఇందులో కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇంకా ముక్కలను అయితే బాగా అయితే తెరలనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒకసారి అయితే తిప్పేసుకొని ఇంకా ముక్కలను అయితే బాగా ఉడకనివ్వాలి. మునక్కాయ, క్యారెట్ ముక్కలు బాగా ఉడికిపోయేలా అయితే మూత పెట్టేసి అయితే బాగా ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. ఆయిల్ అయితే పైకి తేలింది. ఇంకా అయితే మనం ముందుగా మెదుపుకున్న పప్పునైతే ఇలా అయితే సాంబార్ మిశ్రమంలో అయితే పోసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పప్పునైతే వేసేసి ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా తిప్పుకున్న తర్వాత ఇందులోకైతే మనమైతే సాంబార్ పొడి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే మనం అయితే సాంబార్ పొడి, అలాగే చిన్న బెల్లం ముక్క అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బెల్లం ముక్క కూడా వేసేసి బాగా తిప్పేసి ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేయాలి. ఇంకా ఇంతలోపు అయితే తాలింపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, అలాగే రెండు చిన్నుల్లిపాయ రెబ్బలు అయితే వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇందులో కొంచెం అయితే కరివేపాకు వేసేసి ఇంకా ఇలా అయితే తాలింపు బాగా ఫ్రై అయిపోయినాక ఇంకా తెల్లుతున్న సాంబార్లో అయితే పోసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే తాలింపు అయితే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉండనిచ్చి ఇంకా సాంబార్ అయితే దింపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి అయితే.